నమస్తే, welcome to Rainbow Media Telugu. Mopal మండలం నర్సింగపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా చారుగొండ లిఖిత నామినేషన్ దాఖలు చేశారు. ఈ గ్రామం ఎస్సీ మహిళకు రిజర్వ్ కావడంతో గ్రామస్తులంతా చర్చించి లిఖిత పేరును ఖరారు చేశారు. సర్పంచ్ అభ్యర్థితో పాటు పది వార్డు స్థానాలకు సైతం ఒక్కొక్కరికే నామినేషన్ వేశారు. మండలంలో ఆదర్శ గ్రామంగా పేరున్న తమ గ్రామంలో పంచాయతీ ఎన్నికలను సైతం ఏకగ్రీవం చేసి ఆదర్శనంగా నిలుస్తామని గ్రామస్తులు తెలిపారు. తమపై నమ్మకంతో సర్పంచ్ పదవికి నన్ను నిలిపిన గ్రామస్తులకు రుణపడి ఉంటానని, అందరి నమ్మకానికి తగ్గట్లుగా పనిచేసి నర్సింగపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని లిఖిత హామీ ఇచ్చారు. మంగళవారం నామినేషన్ల దాఖలు సమయం ముగిసిన తర్వాత వీరి ఎన్నిక అధికారికంగా ప్రకటించానన్నారు.
నర్సింగ్పల్లి గ్రామ ప్రజలకు నమస్కారములు. చాలా సంతోషం. ఈరోజు ఆదర్శ గ్రామం అని మనం నిరూపించుకున్నాం. మరొకసారి వార్డు సర్పంచ్ అందరము ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకొని, సమిష్టిగా నిర్ణయం తీసుకొని సింగిల్ నామినేషన్ వేయడం జరుగుతుంది ఈరోజు. దానిలో భాగంగా ఈరోజు మేము ర్యాలీగా వచ్చి నామినేషన్ వేయడం జరుగుతున్నది. క్యాండిడేట్ పేరు చెప్పాను. మంచిగా ఎస్సీ రిజర్వ్డ్ ఉమెన్ వచ్చింది కాబట్టి ఆ మహిళా నేతగా చారగొండ లిఖిత గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఒకటో వార్డు కుంబాజీ రఘురామ్ గారిని, రెండో వార్డు మూడో వార్డు ఇనా ఫిర్దోస్ గారు, నాలుగో వార్డు కలవరారు గంగాధర్ గారు, ఐదో వార్డు మనీష్ గారు, ఆరో వార్డు గడ్డం శేఖర్ గారు, ఏడో వార్డు కె శ్రీనివాసరెడ్డి గారు, ఎనిమిదో వార్డు గడ్డం వాణి గారు, తొమ్మిదో వార్డు గోసుల ప్రవళిక గారు, పదో వార్డు కొత్తల లక్ష్మి గారినిగా కొత్తల పుష్ప సార్ కొత్తల పుష్ప గారిని ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ టీం అంతా కూడా రాబోయే రోజుల్లో ఏ నిర్ణయం తీసుకున్నా సమిష్టిగా నిర్ణయం తీసుకొని ఊరు అభివృద్ధికి పాటుపడతారని ఆశిస్తున్నాం. జై హింద్.
గౌరవనీయులు పెద్దలు భూపతి రెడ్డి గారు ఆదేశ.
అనుసారం మాకు ఎస్సీ రిజర్వేషన్ రావడం జరిగింది. గ్రామస్తులంతా ఐకమత్యంగా మా లేడీ రిజర్వేషన్ ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం కలిసి కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ మూడు నాలుగు సంవత్సరాలల్లో ఎంతో గ్రామాభివృద్ధికి పాటుపడి గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాను.
అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మన గ్రామం లోపల మొత్తము అందరం సమిష్టిగా కృషి చేసి పార్టీలకు అతీతంగా మనము ఒక యునానిమస్గా ఎన్నుకోవడం జరిగినది. సర్పంచ్ క్యాండిడేట్ కానీ, వార్డ్ మెంబర్స్ కానీ, ఉప సర్పంచ్ కానీ అందరూ యునానిమస్గా సమిష్టి కృషితో మనని ఎన్నుకు ఎన్నుకున్నారు. కాబట్టి వారికి కూడా గ్రామం లోపల ఎటువంటి అది లేకుండా అందరికీ మనం మంచి అభివృద్ధిని సాధిస్తామని చేస్తామని మాటిస్తున్నాం.
Very good. Right.
నా పేరు లిఖిత. మా గ్రామం నర్సింగ్పల్లి. అందరూ ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నారు సర్పంచ్గా. నన్ను మమ్మల్ని నమ్మి ఏకగ్రీవంగా చేసినందుకు అందరికీ అన్ని విధాలుగా సహాయపడతాం, హెల్ప్ చేస్ అనేసి. రాబోయే రోజుల్లో మా గ్రా అందరి సహకారంతో గ్రామాభివృద్ధికి సహకారం చేస్తాం.
గ్రామాభివృద్ధికి గ్రామ పేరు నిలబెడతాం.
గ్రామం పేరు నిలబెడతాం.
ఓకే.